హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీకు యూనివర్స్ నుంచి వచ్చే సందేశం ఏంటి అనేది చూద్దాము. యూనివర్స్ మీకు ఏం సందేశం ఇవ్వాలనుకుంటుంది ఏంటి అనేది చూద్దామండి. ఇక్కడ నేను 3 కార్డ్స్ అయితే పెడతాను. ఆ 3 కార్డ్స్ నుంచి మీకు ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్ అనేది చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి. ఏ జెండర్ అయినా చూడొచ్చు, మెయిల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా, మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు. ఇది ఒక్క రిలేషన్షిప్ మాత్రమే కాదండి, ఇది కెరియర్ గురించి కానీ హెల్త్ గురించి కానీ దేని గురించి అయినా సరే మీకు ఏమొస్తుంది ఈ యూనివర్స్ నుంచి, మీకు ఏం గైడెన్స్ ఇస్తారు అనేది చూద్దామండి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తాను, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే రీడింగ్ చూద్దాము. ఇక్కడ ఏం మెసేజెస్ వస్తుంది, యూనివర్స్ నుంచి మీకు వచ్చే మెసేజ్ ఏంటి, అసలు ఏం గైడెన్స్ ఇస్తారు, ఇది మీ బిజినెస్కి కానీ దేనికైనా జాబ్కైనా దేనికైనా సరే చూద్దామండి. యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటనేది చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి, యూనివర్స్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి, వాళ్ళ లైఫ్కి యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్. ఇక్కడ ఒక 3 కార్డ్స్ పెడతానండి, వాటి నుంచి మెసేజెస్ చూద్దాము. The emperor, ఇది వచ్చేసి 2 ఆఫ్ పెంటికల్. ఇక్కడ ఫస్ట్ కార్డ్ వచ్చేసి ఏస్ ఆఫ్ వాన్స్ అని వచ్చిందండి. సెకండ్ కార్డ్ వచ్చేసి the emperor అని వచ్చింది. థర్డ్ కార్డ్ వచ్చేసి టూ ఆఫ్ పెంటికల్ అని వచ్చింది. ఫస్ట్ ఏంటి అంటే దేంట్లో అయినా సరే మీది రిలేషన్ అయినా అండ్ జాబ్ అయినా, ఇప్పుడు ఒక జాబ్ మారాలనుకుంటే ఈ జాబ్ కాదు, ఈ జాబ్ నాకు నచ్చలేదు, వేరే జాబ్కి వెళ్ళాలి, అదర్ ఇంకా ఎక్కువ అంటే మనీ గ్రోత్ ఉండాలి మనీలో, ఇలా అని మీరు ఆలోచిస్తే, అది బిజినెస్ అయినా సరే ఇంకొక బిజినెస్ చేసుకోవాలి ఇలా అని మీరు ఆలోచిస్తే కనుక ఇది మంచిదే, మంచి టైమే, ఒక న్యూ యాక్షన్ న్యూ బిగినింగ్ అనేది తీసుకోవచ్చు అనేది చెప్తున్నారు అనమాట. ఇది రిలేషన్షిప్ పరంగా కూడా చూసినట్లయితే మీరు ఒక న్యూ స్టార్ట్ న్యూ బిగినింగ్ అనేది చెయ్యొచ్చండి. మీ రిలేషన్లో ఒక అడుగు మీరు ముందుకు అనేది వేయొచ్చు అని చెప్పొచ్చు. మీరు ఏదైతే ఒకవేళ మీ రిలేషన్ చెడిపోయి బాగులేకుండా ఉన్నా, అంటే ప్రజెంట్ సపరేషన్లో ఉన్నా కూడా ఒక యాక్షన్ అనేది మీరు తీసుకోవచ్చు మీ సైడ్ నుంచి అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇది మీకు ఓన్లీ మీకు వచ్చే గైడెన్స్ అండి.
ఎందుకంటే ఇప్పుడు ఎలా ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్, ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉన్నా, మీ రిలేషన్షిప్లో ఏదైనా ఉన్నా సరే అది ఫర్దర్గా అయితే మళ్ళీ గ్రోత్ అవుతుంది ఆ రిలేషన్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. యాక్షన్ అనేది మీరు ముందు తీసుకున్నా సరే, ఒకవేళ అదర్ పర్సన్ మీ పట్ల అలా లేకపోయినా కూడా తర్వాత అయినా కానీ ఫ్యూచర్లో అనేది మీ రిలేషన్ అనేది బాగుంటుంది, చాలా గ్రోత్ ఉంటుందని కనిపిస్తుంది. ఇది బిజినెస్లో హెల్త్ గురించి చూసినట్లయితే హెల్త్ కూడా మనకి బాగుంటుందండి. ఎవరికైతే హెల్త్ బాగా లేక బాధపడుతున్నారో వాళ్ళకు కూడా హెల్త్ అనేది చాలా బాగుండిద్ది ఈ అన్నట్లుగా మనకి ఈ మెసేజ్ చెప్తుంది. ఇప్పటి నుంచి మీరు మీ రిలేషన్ గురించి కానీ దేని గురించి అయినా సరే, హెల్త్ గురించి అయినా జాబ్ గురించి అయినా ఒక స్టెప్ ముందుకు వెయ్యొచ్చు, ఒక స్టెప్ యాక్షన్ అనేది తీసుకోవచ్చు అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. అది దేని గురించి అయినా సరే మీరు యాక్షన్ అనేది తీసుకోవడం మంచిదే అన్నట్లుగా చెప్తుంది అనమాట ఇక్కడ వచ్చిన ఈ కార్డు. నెక్స్ట్ అండి ఎంపరర్ అనమాట. ఎవరైతే మొండిగా ఉంటారో, స్టబ్బాన్ లాగా ఉంటారో, అంటే ఒక్కొక్కరి యాటిట్యూడ్ ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఒకవేళ మొండిగా స్టబ్బాన్ ఉన్నా కూడా వాళ్ళు రిలేషన్స్ని వాళ్ళు మెరుగు చేసుకోవాలి అన్నట్లుగా మనకి ఇక్కడ సందేశం వస్తుంది అనమాట. మెరుగు చేసుకోవచ్చు. ఇది హెల్త్ అయితే వీళ్ళకి హెల్త్ అయితే బాగానే ఉంటుందండి. వీళ్ళు కొంచెం లీడర్గా ఉంటారండి, అంటే ఒక అథారిటేటివ్ పర్సన్గా కూడా కనిపిస్తారనమాట. ఇప్పుడు ఈ రిలేషన్ పట్ల మీరైనా సరే లేదా కొంచెం అథారిటేటివ్గా ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట. కొంచెం కమాండింగ్ నేచర్ ఉంటుంది. అట్లా అని వీళ్ళు అంటే నేచర్ బాగుండదా అంటే నేచర్ బాగుంటుందండి. కాకపోతే ఎట్లా ఉంటుందంటే కొంచెం స్టబ్బాన్గా ఉంటారనమాట. తొందరగా ఒక అడుగు ముందుకు వెయ్యరు, అంటే ఆచి చూచి ఆలోచిస్తారు. అంటే ఎవరైనా చెప్తే అది వాళ్ళు వీళ్ళు తీసుకోరు అన్నట్లు కనిపిస్తుంది. వీళ్ళు తీసుకోరు, ఎవరైనా చెప్పిన విషయాలు ఏమైతే వీళ్ళు తీసుకోరు. వీళ్ళకి ఏదైతే నచ్చుతుందో అదే వీళ్ళు చేస్తారనమాట, అదే వీళ్ళు చేయగలుగుతారు కూడా. అదేవిధంగా ఒకళ్ళ గురించి వీళ్ళు ఆలోచించడం ఎలా ఉంటుంది అంటే ఎవరి గురించి ఆలోచించరు అనమాట. ఎట్లా ఉంటుందంటే నేను చెప్పే మాట వినాలి అన్నట్లుగా, అందరు నన్నే ఫాలో అవ్వాలి అన్నట్లుగా చూస్తారనమాట. ఇక్కడ ఇందులో వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదు, కానీ ఇందులో కొంచెం స్టబ్బాన్ ఆ మొండితనం ఏదైతే ఉందో అది తగ్గించుకుంటే బాగుండిద్ది మీ ఫ్యూచర్ అనేది ఏదైనా సరే అనేది కనిపిస్తుంది. హెల్త్ కూడా చాలా బాగుండిద్ది అన్నట్లు చెప్తుంది అనమాట. ఇక్కడ యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్, మీరు రిలేషన్షిప్ కానీ హెల్త్ కానీ అన్ని దేంట్లో అయినా కానీ అన్ని బెటర్ చాయిస్ ఉంటుంది అనమాట. మనీలో కూడా అండి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏం కనిపించట్లేదు, గ్రోత్ అనేది ఉంటుంది మీ మనీలో కూడా. ఒకవేళ మీరు ఇప్పుడు ప్రజెంట్ మనీలో కొంచెం ఇబ్బందిగా ఉన్నా కానీ, సాటిస్ఫాక్షన్ లేకుండా ఉన్నా కానీ, కొంచెం ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నా కూడా మీరు ఫర్దర్గా ఏవైనా సరే అన్ని మెరుగుపడతాయి, బాగుంటుంది, మీ ఫ్యూచర్కి అయితే బాగుంటుంది, ఫ్యూచర్ అయితే బాగుంటుంది అన్నట్లుగా చెప్తుంది అనమాట. అయితే మీలో ఉన్న మొండితనాన్ని ఏదైతే ఉందో దాన్ని బాగు చేసుకోవాలి అన్నట్లుగా మనకి కూడా వస్తున్న గైడెన్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీరు జగులవుతున్నట్లయితే ఏ విషయం గురించి అయినా సరే ముందుకెళ్ళాలా వద్దా ఏంటి అనేది, ఆ జగులు ఏదైతే ఉందో కన్ఫ్యూజ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది, కన్ఫ్యూజ్ అవుతుంటారు అన్నట్లు కనిపిస్తుంది. కొంతమంది చాలా అది రిలేషన్షిప్ అయినా లేదంటే ఒక బిజినెస్ చేయాలన్నా ఒక లేదంటే ఒక హాస్పిటల్కి వెళ్ళి హెల్త్ బాగాలేదు, ఈ హాస్పిటల్లో చూపించుకుందామా, ఈ హాస్పిటల్లో చూపించుకుందామని ఆలోచిస్తూ ఉంటారు కదా. అట్లా అన్నిటికీ దేని పరంగా అయినా సరే, జాబ్ అయినా సరే అండి, ఒక కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ ఏదో కనిపిస్తుంది. ఆ సిచ్యువేషన్ నుంచి మీరు బయటికి రావాలి. ఏమి ఉన్నా, ఎన్ని ఆప్టికల్స్ ఉన్నా, ఎన్ని అడ్డంకులు ఉన్నా, ఒడిదుడుకులు ఉన్నా, ఇష్యూస్ ఉన్నా, problems ఉన్నా, ఏమున్నా సరే వాటన్నిటిని మీరు ఫేస్ చేసి ముందుకెళ్తే ధైర్యంగా ముందుకెళ్ళాలి అన్నట్లుగా మనకు చూపిస్తుంది అనమాట. అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలి, లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. రిలేషన్షిప్ పరంగా అయినా సరే, అది కెరియర్ గురించి అయినా, మనీ గురించి అయినా, దేని గురించి అయినా, ఎటువంటి problems వచ్చినా అన్నిటినీ ఫేస్ చేయాలి. ఫేస్ చేసి ధైర్యంగా ముందుకెళ్ళాలి. ఒడిదుడుకులు అనేది లైఫ్లో సహజంగానే వస్తూ ఉంటాయి కాబట్టి వాటన్నిటిని ఫేస్ చేసి ముందుకెళ్ళాలి అన్నట్లుగా చూపిస్తుంది అనమాట. ఇప్పుడు వాటిని అన్నిటిని ఈక్వల్ బ్యాలెన్స్ చేసుకోవాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఏంజల్స్ గైడెన్స్ కూడా చూద్దామండి. మీకు ఈ ఏంజల్స్ గైడెన్స్ అసలు మీకు ఏం చెప్తున్నారు ఏంటనేది చూద్దాము. ఈ రీడింగు ఇట్లా ఉందనమాట. మీకు ఏంజల్స్ అసలు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు ఏంటనేది చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంజల్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి, ఇది దేని గురించి అయినా సరే, అది రిలేషన్ అయినా, దేని గురించి అయినా సరే, కెరియర్ అయినా, దేని గురించి అయినా సరే, మీరు ఇవ్వాలనుకున్న గైడెన్స్ ఏంటి, అది రిలేషన్షిప్ అయినా, దేని గురించి అయినా సరే, కెరియర్ గురించి అయినా, హెల్త్ గురించి అయినా, దేని గురించి అయినా సరే మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు ఏంజల్స్ చూసే వ్యూవర్స్కి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి, మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి, మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు universe, angels, gratitude, gratitude, gratitude. Angels నుంచి వచ్చే గైడెన్స్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంజల్స్ నుంచి వచ్చే గైడెన్స్. The situation will improve అని వస్తుందండి. ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది బెటర్ అవుతుంది, ఇంప్రూవ్ అవుతుంది అన్నట్లుగా చెప్తున్నారనమాట. ఏ సిచ్యువేషన్ అయినా అండి, అది దేని గురించి అయినా కావచ్చు, ఓన్లీ రిలేషన్షిప్ గురించి అని కాదు. ఏ సిచ్యువేషన్ ఉన్నా, మీరు ఎటువంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నా అది ఇంప్రూవ్ అనేది అవుతుంది అని చెప్పి చెప్తున్నారనమాట. ఫస్ట్ ఈ గైడెన్స్ వచ్చింది. సెకండ్ గైడెన్స్ ఏంటో చూద్దాము. రికవరీ అనేది అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. రికవరీ అనేది మనకి ఇక్కడ వస్తుంది అనమాట. రికవరీ అవుతుంది, మీకు ఏం ప్రాబ్లం ఉండదు అనమాట. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ ఇంకో మెసేజ్ చూద్దాము.
Look for a sign అండి. లుక్ ఫర్ ఏ సైన్ అంటే మంచి అనేది మీకు ఒక సంకేతం లాగా వస్తుంది అనమాట. మీకు మంచి అనేది జరుగుతుంది, ఒక సంకేతం అనేది ముందు తర్వాత మీకు వస్తుంది అన్నట్లుగా చెప్తున్నారు. ఒక మంచి సంకేతం అనేది మీకు వస్తుంది అన్నట్లుగా చెప్తున్నారు. లుక్ ఫర్ ఏ సైన్, ఏదైనా సరే మనం నమ్మాలి, నమ్మకం ఉంటేనే మనకి ఏదైనా జరుగుతుంది. యూనివర్స్ అనేది, యూనివర్స్ మీద మనము నమ్మకం ఉంచుకోవాలి అన్నట్లుగా మనకి ఇక్కడ మెసేజ్ అనమాట. కరెక్ట్గానే వచ్చినాయండి ఇక్కడ ఆన్సర్స్. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.